మళ్ళీ బంగారు తల్లి కాబట్టి అందరికీ రాదు, తనే రాస్తుంది అందరికి.
జాగ్రత్త, వస్తా, కిందకు వచ్చా, కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి.
అమ్మ కాదు, నువ్వు కిందకి వెళ్తేనే బెటర్ తల్లి.
నాకు రాసేయ్.
అమ్మ
మీరు ఇలా వెళ్ళిపోండి. నాకు ఇచ్చేయండి.
అమ్మ అందరికి ఇవ్వాలిగా. అలా మనం నేను ఏం చేయాలన్నా అందరికీ చేయాలి, అందుకే రూల్స్ పెట్టాను. అలా ఏదో ఒకటి చేస్తే అందరికీ చేయాలిగా.
తోసుకుంటారని పైన ఉన్న
అంటే మిగిలిన వాళ్ళకి అభిమానం లేదే, మిగిలిన వాళ్ళ అభిమానం కదా.
నా ముందు
అవి ఇందులో వేయి తల్లి. అమ్మ అందులో వేయి. ఏమా
అమ్మ కొంచెం
ఏ ఇంతసేపు ఏంటమ్మా జయలక్ష్మి అందులో పెట్టడానికి?
ఆగండి, తీయమంటారా? నీ పెట్టేసే ఉన్నాయమ్మా.
అందులోకే ఈజీ కోసం అమ్మ. జుట్లు విరబోసుకుంటున్నారు ఆడపిల్లలు. మీరు ఎప్పుడన్నా గమనించండి, మన సెలబ్రిటీస్ ఉంటారు కదా, సెలబ్రిటీస్ ఎప్పుడన్నా పీనుగులు మొక్కడానికి దర్గాకి వెళ్తే నిండుగా కప్పుకుని వెళ్తారు.
నాకు మళ్ళీ కావాలి.
గుడికి వస్తే ఒంటి మీద అసలు తెర మీద ఏమి ఉండవు, తన్ని తగలెట్టేవాళ్ళు లేక. నేను ఇవ్వనుగా, నేను జయలక్ష్మి చేతుల మీదుగానే మీకు ఇస్తా. ఆవిడకి బాధ్యత ఉన్న ఆడది కాబట్టి ఆవిడ చెప్పిందే నేను చేస్తాను. మీరు పుణ్యం బ్యాచ్, పుణ్యం బ్యాచ్కి నేనేం పెద్ద విలువ ఇవ్వను. బాధ్యత, బాధ్యత, బాధ్యత. వాళ్ళు చూసారా, బాధ్యత ఫీల్ అయ్యారు. అలాంటి తల్లులు కావాలి. అదొకటి ఇదొకటి అనే తల్లులు పెద్ద ఉపకారం ఏం లేదు. నన్ను ఏం చేయమంటారు అనేవాళ్ళు కావాలి. నాకేం వస్తుంది అనేవాళ్ళ పెద్ద లాభం ఏం లేదు. శ్రీలక్ష్మి
జయలక్ష్మి
కాదు, మళ్ళీ జయలక్ష్మి మరి అలవాటు అవని. అలాగే చూసారు, ఎంత చెప్పినా నన్ను ఏం చేయమంటారు ఒక్కరు కూడా రాలే ఆడవాళ్ళు. అంటే వాళ్ళు సహజంగా ఉంది అది ప్రేమ, అలా ఉండాలి. తెలివైంది బాధ్యత. తొక్కలో తెలివి ఎందుకు మనకు? తొక్కలో తెలివి తెలివైంది కాదు, బాధ్యత కలిగింది. తొక్కలో తెలివి అది కాదు, అది తెలివైంది కాదు, బుద్ధిమంతురాలు, జ్ఞానం ఉంది, బాధ్యత ఉంది. తొక్కలో తెలివి చాలా మందికి ఉంటుంది, అది కాదు కావాల్సింది, బాధ్యత. నన్ను ఏం చేయమంటారో అది కావాలి, నాకేం చేస్తారో అది కాదు.
జయలక్ష్మి గారు జపమాల.
ఎంత చెప్పినా ఇంకెవరికి బాధ్యత లేదు అని అర్థం. అడిగిన తర్వాత వచ్చిన వాళ్ళు మధ్యములు, అడగకుండా వచ్చారు వాళ్ళు ఉత్తమోత్తములు ఇద్దరు. గట్టిగా చప్పట్లు కొట్టండి వీళ్ళిద్దరికి. బాధ్యతని కలిగి బాధ్యతని ఎరిగిన వాళ్ళు అలా జీవించాలి. జీవించడం అంటే బాధ్యతతో జీవించండి. ఏదో నా పని అయిపోతాను, ఎందుకు గొంతు చించుకుంటున్నాను నేను, ఏం లేకపోయినా కడుపులో నా సమాజం, నా దేశం, నా ధర్మం అనుకోబట్టి. ఇది వ్రజధూళి అంటారు. మళ్ళీ నువ్వు కిందకి వెళ్ళిపోయి ఆడ కుర్చీ వేసి కూర్చుని చిటికిడి చిటికిడి అందరు నోట్లో వేసుకోవాలి. కృష్ణుడి పాదధూళి. వెళ్ళురా తల్లి, ఆడ కూర్చుని
బృందావన్ ఇసుక ఇసుక
ఇసుక కాదు మట్టి, స్వామివారి మట్టి.
మట్టి, అదే మట్టి.
ఓ ఆడ కూర్చో, అక్కడ ఎక్కడో చోట కూర్చో. అందరూ ఆ వ్రజధూళి తీసుకుండి, నేను కిందకు వస్తాను. ఇవ్వను, ఏది ఇవ్వను, ఎవరికి ఇవ్వను. ఓన్లీ జపం చేసే మాల మాత్రం ఇస్తా. అవన్నీ పిల్లలవి, పెద్దోళ్ళకి ఇవ్వను కాబట్టి ఇవ్వను. అన్నందులో అప్పుడు మిగిలిన వాళ్ళకి కూడా గుర్తొస్తుంది. అస్సలు ఇవ్వను. రైట్, వెళ్దామమ్మా కిందకి. కూర్చున్న వాళ్ళకి, 60 దాటిన వాళ్ళకి ఇస్తాం. చలో ఏంటి అరే ఏం పేరా? సురేష్. ఆయన అందులో వేసే అమ్మా thank you.
ఒక పక్కకు లేండి అక్క, ఒక పక్కకు లేండి, గురువుగారు వస్తారు. అక్క పక్కకు లేండి, గురువుగారు వస్తారు. పక్కకు లేండి, గురువుగారు వస్తారు.
నీకేం చెప్పాను? కూర్చోమని చెప్పానా? మల్లిక ఓ మూల కూర్చోమని చెప్పాను. బుద్ధి లేదా? ఇప్పుడే బుద్ధిమంతురాలన్నా. ఏంటన్నా
ఆగండి ఆగండి, నేను అక్కడికి వచ్చేస్తున్నాను.
అక్క ఇటు పక్కకు రావాలి నువ్వు, గురువుగారు అరుస్తారు నిన్ను, ఖచ్చితంగా అరుస్తారు.
వెనక పడతావు ఎలా? నేనా? అయిపోయి ఇంకెందుకు, వెళ్ళిపోదాం. తీసుకోండి.
వీడియో తీస్తున్నా కదా అక్క, గురువుగారు అరుస్తారు నన్ను, అరుస్తారు. వేరే వాళ్ళకి ఇచ్చి
జై శ్రీరామ్.
ఎవరొకరు ఉంటారు కదా.
తీసుకుందాం. ఆడికి వెళ్దాం.
రామ రామ హరే కృష్ణ. కూర్చోండి. శ్రీలక్ష్మి అమ్మ, జయలక్ష్మి ఎక్కడ? నీ చేతితో ఒకటి ఇస్తూ ఉంది. 70 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారా ముసలమ్మలో? 70. మా ఇంట్లో జపమాల లేదు అన్న వాళ్ళే తీసుకోవాలి. కొంగు పట్టండి. శ్రీల నరోత్తమ దాస్ ఠాకూర్ కి జై చెప్పాలి. శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ కి. 70 దాటిన వాళ్ళు. శ్రీల భక్తి వినోద ఠాకూర్ కి. మేకు తగిలించడానికి కాదు, జపం చేయడానికి. ఓకేనా? శ్రీల భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభు. పెద్దమ్మ గారు కూర్చోండి. ఇది కరెక్ట్. శ్రీ బృందావన్ దాస్ ఠాకూర్ కి.